నమస్తే, welcome to J R Farms and Agri YouTube channel. Present ఈ వీడియో ద్వారా వచ్చేసి ప్రస్తుతం కోడి పిల్లలు మన ఫామ్లో ఏం అవైలబుల్ ఉన్నాయో ఈ వీడియోలో అప్డేట్ చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత నిజానికి ఈ వీడియో పెడుతున్నాను. ముందు వచ్చిన అంటే ఈ పిల్లల కంటే ముందు వచ్చిన బ్యాచెస్ దగ్గర దగ్గరగా ఒక పది నుంచి పదిహేను బ్యాచ్ పిల్లల వరకు వీడియో పెట్టకుండానే రిపీటెడ్గా వచ్చి తీసుకోవడం జరిగింది కస్టమర్స్. సో వీడియో అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. అలాగే ఇప్పుడు ఈ కనిపిస్తున్న పిల్లలు వచ్చేసి నెల రోజులు కంప్లీట్ అవుతున్న పిల్లలండి. ఎనిమిది పిల్లలు ఉన్నాయి. పెట్టతో పాటు కావాలన్నా కూడా సేల్ చేస్తాము, పిల్లలు విడిగా కావాలన్నా కూడా సేల్ చేస్తామండి. అలాగే వీటి ముందు వయసు అంటే ఇంకా చిన్న వయసువి ఇంకొక మూడు బ్యాచెస్ ఉన్నాయండి. ఇరవై రోజుల పిల్లలు, వారం రోజుల పిల్లలు, అలాగే టూ త్రీ డేస్ పిల్లలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ ఈ వీడియో తర్వాత కంటిన్యూషన్ ఇప్పుడు ఈ కనిపిస్తున్న పిల్లలు వచ్చేసి ఇప్పుడు వీడియో పెట్టే టైంకి ఒక ట్వంటీ డేస్ వయసుకు వచ్చినాయండి. అలాగే ఇంకా ఉన్న పిల్లలు కూడా ఫామ్కి వస్తే చూసి తీసుకోవచ్చు. లేదు మేము పంపించాలి ట్రాన్స్పోర్ట్ అంటే మీకు వీడియోస్ పంపిస్తాం, చూసుకొని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి ఇలాంటి అప్డేట్స్, సేల్ అప్డేట్స్ కోసం.
భలే తింటున్నాయి రౌండ్గా. రౌండ్గా తింటున్నాయి చక్కగా.
అలాగే డైరీ ఫామ్కి సంబంధించి అంటే మేము రీసెంట్గా డైరీ స్టార్ట్ చేసాం, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు.
చిన్నపిల్లలకి ఇలాంటివి ఉండాలి మేతలు.
డైరీ ఫామ్ అప్డేట్స్ కూడా అడుగుతున్నారండి.
చెదరగొట్టండి, చెదరగొట్టండి ఒకసారి.
వీలుంటే ఇక నుంచి డైరీ ఫామ్ అప్డేట్స్ అలాగే మష్రూమ్ ఫామ్ అప్డేట్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇవి అయితే ఇప్పుడు ప్రజెంట్ సేల్కి ఉన్నాయి. టోటల్గా ఒక యాభై పిల్లల పైనే సేల్కి ఉన్నాయి అన్ని బ్యాచెస్ కలిపి. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you for watching. Thank you.